హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులపైన అదిరిపోయే శుభవార్తను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, మహిళలు ఉన్నారో, మహిళలకైతే ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయల నిధులు. ఇక పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరగడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత 2 సంవత్సరాల నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వచ్చిన 100 రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 లేదంటే ఒక నెల అయిపోతున్నప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులు కానీ, 2 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ మహాలక్ష్మి పథకం డబ్బులు కానీ అయితే రిలీజ్ చేయలేదు. ఎటువంటి కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయలేదు. ఇక దీనిపైనే తాజాగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క మాట్లాడుతూ సభలో ఈ కొత్త పెన్షన్ డబ్బులపైన ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తే వారికి ఎంతో కొంత న్యాయం చేకూర్చే విధంగా ఉంటుందని మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక ఇస్తామని చెప్పినటువంటి ఈ కొత్త పెన్షన్ డబ్బులు తెలంగాణలో ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు? ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ప్రతి నెల, ఏడాదికి వచ్చేసి దాదాపు 30,000 రూపాయల నిధుల ప్రకటనకు రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, అసలు ఎప్పటి నుంచి ఈ రెండు కొత్త పథకాలు తెలంగాణలో విడుదల చేయనున్నారు అన్నది పూర్తి వివరాలు మనం ఈ వీడియోని అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతో మందికి తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి చెప్తున్నాను. సో ఎవరైనా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజాయితీగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి చేయూత పెన్షన్ కిందగా కొత్త పేరుని మారుస్తూ ఇప్పుడు 2000 రూపాయలు తీసుకున్నటువంటి వారికి 4000 రూపాయలు, 4000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల పైన కీలకమైన అప్డేట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేసింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కొత్త పెన్షన్లు దాదాపు వచ్చేసి ఈ డిసెంబర్ నెల మొదటి వారం నుంచి నవంబర్ నెల చివరి వారం నుంచి కొత్త అర్హతల జాబితా అనేది సిద్ధం చేసిన తర్వాత ఈ డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులు అయితే మొదలు పెట్టడం అయితే జరిగిందంట. ఇక దీంతో పాటుగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల డబ్బులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సేమ్ కొత్త పెన్షన్ డబ్బులు విడుదల చేసిన 15 రోజుల తర్వాతనే ఈ మహాలక్ష్మి పథకం కింద డబ్బులను కూడా పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారం మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా ఈ రెండు కొత్త పథకాల డబ్బులు మన తెలంగాణలో దాదాపు ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున బడ్జెట్ని అయితే రూపొందించబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.